కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Saloon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపేట రోడ్, కావలి.
ఆకునూరులో ఘనంగా శివరాత్రి వేడుకలు. సైదాపూర్ మండలంలోని ఆకునూరు గ్రామంలో వెలిసిన శ్రీ రామలింగేశ్వర స్వామి కొండపై వెలసిన పంచాయత శివాలయంలో మహాశివరాత్రి పర్వదిన సందర్భంగా ఉదయం నుంచే స్వామివారికి అభిషేకాలు, అర్చనలు, రుద్రాభిషేకం, ప్రత్యేక పూజలు నిర్వహించారు. రాత్రి 11 గంటలకు నిర్వహించారు. లింగోద్భవ కాలంలో మహారుద్రాభిషేకం నిర్వహిస్తున్నట్లు ఆలయ నిర్వాహకులు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ చైర్మన్ కోళ్ల రామ్రెడ్డి, కమిటీ సభ్యులు ముత్యాల వీరారెడ్డి, కగిత చినరాజిరెడ్డి, కోళ్ల రామ్రెడ్డి, డాక్టర్ మోహన్ రావు, అర్చకులు విజయ్ శర్మ, రావుల రాజిరెడ్డి, గ్రామస్తులు పాల్గొన్నారు.
జయ నమ పార్వతీపతే హర హర మహాదేవ హర మహాదేవ హర పాహి మాం రక్ష. శ్రీ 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 శివాలయం రామలింగేశ్వరాలయం శివ పంచాయతన దేవాలయం చాలా పురాతనమైనటువంటి దేవాలయము. ఈ యొక్క శివాలయంలో పూర్వం ఉన్నటువంటి ఋషిపోక్తంతో ఉన్నటువంటి శివలింగము, దానికి కొంత ఇబ్బందితో భిన్నముగా ఉంటే తర్వాత దాతలు ముందుకు వచ్చి వారు మరలా నూతనంగా ఆలయాన్ని నిర్మించి ఆ యొక్క పునఃప్రతిష్ఠ గావించినారు. అదే నర్మదా బాణలింగంతో ఆ యొక్క ప్రాణ ప్రతిష్ఠ చేయడం జరిగినది, శివ పంచాయతనతో చేయడం జరిగినది. అప్పటి నుండి కూడా ఇక భక్తులందరికీ కూడా కొంగు బంగారంగా వెలిసినటువంటి యొక్క రామలింగేశ్వరుడు శివాలయంలో వెలసిల్లుచూ ఉన్నాడు. సైదాపూర్ మండలంలోనే ఉన్నతమైనటువంటి ఆలయంగా ఆ యొక్క మండల ప్రజలందరూ కూడా విచ్చేసి స్వామివారి సేవలు చేయుచూ ఉన్నారు. కోరిన కోరికలు తీర్చేటువంటి ఆ యొక్క స్వామివారు, ఈ యొక్క స్వామివారి అనుగ్రహంతో దాతల సహాయంతో ఈ యొక్క ఆలయము దినదిన ప్రవృత్తిగా అభివృద్ధి చెందుతూ ఉన్నది. ఇక ఈ యొక్క ఈరోజు శివరాత్రి పర్వదినంన పురస్కరించుకొని ఉదయమే ఆ యొక్క సుప్రభాత సేవ ప్రాతకాలం నిర్వహించడం జరిగినది. ఆ తదుపరి ఆ పంచాయతన పూజా కార్యక్రమము, ఆ తదనంతరము అఖండ జ్యోతిరాధన, తర్వాత ఆ యొక్క శివునికి మహారుద్రాభిషేకం నిర్వహించడం జరిగినది. ఆ తర్వాత నుండి వచ్చినటువంటి భక్తులందరికీ కూడా విశేషంగా అభిషేకములు, అర్చనలు నిర్వహించడము. ఇక తర్వాత సాయంత్రం వరకు కూడా వచ్చినటువంటి భక్తులందరికీ కూడా అర్చనలు, అభిషేకములు. రాత్రి 11 తర్వాత లింగోద్భవ సమయ ప్రత్యేక అభిషేకము నిర్వహించబడును. ఆ అభిషేకం అనంతరము ఆ యొక్క పత్రి పూజ, తర్వాత మహామంగళారతి, ఆ తర్వాత స్వామివారి దివ్య ఆశీర్వచనము, తదుపరి తీర్థప్రసాద వితరణ జరుగును. కావున ఇట్టి కార్యక్రమంలో ఈ యొక్క హుస్నాబాద్ నియోజకవర్గము నుండి అన్ని మండలాల నుండి కూడా చాలామంది భక్తులు విచ్చేసి ఈ యొక్క స్వామిని దర్శించి తరిస్తూ ఉన్నారు. ఇటువంటి మహోన్నతమైనటువంటి యొక్క శివాలయానికి ఇంకా విశేషంగా భక్తులందరూ కూడా వచ్చేసి ఆ స్వామి వారిని కొలిచి వారి కోరికలు తీర్చుకొని ఆ పరమేశ్వరుని కృపను పొందాలని కోరుకుంటున్నాను. గ్రామ కళ్యాణమస్తు, లోకళ్యాణమస్తు, సమస్త సన్మంగళాన్ని బ్రువంతో బ్రువంతో. సర్వం శ్రీ పరమేశ్వర కృపా కటాక్ష సిద్ధిరస్తు.
లో రామస్వామి గుట్టకు వెలిసినటువంటి ఈ స్వామి రామలింగేశ్వర శివ పంచాయతీగా నామకరణం కలదు. ఇది గత ఇది ఎండోమెంట్లో కూడా ఎప్పటి నుండో కొనసాగుతూ ఉంది. అది ఈ మధ్య కాలంలో కొద్దిగా శిథిలంలా అయినటువంటి గుడిని గ్రామస్తులం కొంతమంది ఉత్సాహంతో ముందుకొచ్చి దాన్ని నిర్వహించాలనే ఒక ఆలోచనతో గత 5-6 సంవత్సరాల క్రితం అభివృద్ధి కమిటీ వేసుకొని అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో కొంత కొంత ప్రతి గ్రామస్తులందరి ఆలోచన మేరకే ఈ నిర్ణయాలు చేయడం జరిగినది. అదే రకంగా ప్రతి ఒక్కరు గ్రామస్తులు కూడా సహకరించడం జరుగుతూ ఉన్నది. అప్పటి నుండి ఇప్పటి వరకు కూడా ఈ పుణ్యక్షేత్రము లాంటి ఈ స్థలాన్ని ఇంకా అభివృద్ధి చేయాలనే కోరికలో మా గ్రామస్తులందరూ ఉన్నారు. మరి చుట్టూన్న గ్రామస్తులందరూ కూడా మా యొక్క ఆకునూరు గ్రామంలో ఉన్నటువంటి ఈ పుణ్యక్షేత్రానికి సహకరించినట్లయితే ఇంకా కూడా ఎక్కడికో వెళ్ళాల్సిన అవసరం లేకుండా ఇక్కడే ఒక వెమ్లవాడగా పునర్నిర్మాణం చేసి ఈ వెమ్లవాడనే అనే స్థాయిలో తీసుకురావాలనే ఉద్దేశంతో మా గ్రామస్తులందరూ కూడా మా ఆలయ కమిటీ చైర్మన్స్ కానీ గ్రామ భక్తులు కానీ మరి చుట్టుప్రక్కల ఉన్నటువంటి భక్తులు కూడా సహకరిస్తూ ఉన్నారు. అదేవిధంగా రాబోయే రోజులలో ఈ ప్రాంతాన్ని ఒక పుణ్యక్షేత్ర ప్రాంతంగా తీర్చిదిద్దాలనేది ఈ గతంలో ఒక శివాలయం మట్టుకే అభివృద్ధి జరిగింది. ప్రక్కన ఉన్నటువంటి కొంతకాలంలో హనుమాన్ టెంపుల్ కూడా నిర్మాణం జరుగుతూ ఉన్నది. ఎల్లమ్మ గుడిలా ఉన్నాయి. అదే రకంగా పోచమ్మ గుడి కూడా అభివృద్ధి చెందటానికి కొరకు ప్రయత్నం చేస్తూ ఉన్నాం. అదే కాకుండా రామాలయం కూడా మీద వెలిసి ఉన్నది. ఇది రామస్వామి గుట్టగా పేరు పొందినటువంటి ఈ ప్రాంతాన్ని ఇది చాలా రోజుల నుంచి కూడా అభివృద్ధికి ముందుకు రాకపోవడం వల్ల అది చేయలేకపోయిన పరిస్థితి ఉండే. కానీ ఇప్పుడు భక్తులందరూ కూడా ఉత్సాహంతో అనేక మనకు ఎండోమెంట్ ద్వారా కొంత తీసుకొచ్చుకుంటూ అనేక సహాయం చేసుకుంటూ మరి అభివృద్ధి కొరకు సహాయక సహకారాలు అందిస్తున్నారు. కాబట్టి వారందరికీ కూడా నా మనస్ఫూర్తిగా నమసుమాంజలి తెలియజేస్తూ ఈ స్వామివారి యొక్క ఆశీస్సులు వారందరికీ ఉండాలని చెప్పి, అదేవిధంగా ఇంకా కూడా అభివృద్ధి చెందాలని చెప్పి పుణ్యక్షేత్రంగా మారి ఈ చుట్టూన్న ప్రాంతంలో కాకుండా, నియోజకవర్గంలో కాకుండా ఒక జిల్లాలో, ఒక రాష్ట్రంలోనే ఒక ఉన్నత స్థాయిగా ఎదగాలని చెప్పి కోరుకుంటూ నాకు ఈ ఇచ్చిన అవకాశాన్ని ఈ స్వామివారి యొక్క కృపకు పాత్రులైనటువంటి ఈ పాత్రేయులకు మరి భక్తులందరికీ, గ్రామస్తులకు, మరి ఎండోమెంటు కమిటీ ఇచ్చినటువంటి వారందరికీ కూడా నమస్సుమాంజలి తెలియజేస్తూ నమస్కారాలు తెలియజేస్తున్నాం.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.